హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇవాళ రెసిపీ వచ్చేసేసి కారపూస. ఇన్స్టాంట్గా శనగపిండి బియ్యపిండి ఉంటే సరిపోతుందన్నమాట మనకి. సో ఫస్ట్ ఒక గిన్నెలో ఒక కప్పు, 2 కప్స్ శనగపిండికి ఒక కప్పు బియ్యపిండి తీసుకోవాలి. దాంట్లో సరిపడినంత ఉప్పు, కారం వేసుకోవాలి. అలాగే వాము పొడి, దాన్ని నేను గ్రైండ్ చేశాను అనమాట. ఒక 1.5 స్పూన్ వేస్తే సరిపోతుంది. ఈ వాము పొడి వేయడం వల్ల ఏంటంటే చాలామందికి శనగపిండి తిన్నా గ్యాస్ ఫామ్ అవుతుంది అని అనుకుంటారు కదా, ఈ వాము పొడి పర్ఫెక్ట్గా సెట్ అవుతుందన్నమాట. మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ కానీ ఎటువంటివి ఏమీ రావు. అలాగే వేడి నూనె వేసుకోవాలి. పిండిని బాగా కలుపుకుంటూ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. మరీ జారుడు కావద్దనమాట. పిండి ఇలా కంప్లీట్గా ఒక ముద్దలాగా, చపాతీ ముద్దలాగా అవ్వాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసేసుకుందాము. దీనివల్ల ఏంటంటే మనకి మంచి కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట. ఆ వేడి నూనె వేసుకోవాలి. ఈ మురుకు మేకర్ తీసుకున్నాను నేను. మురుకు మేకర్కి మొత్తం సైడ్స్కి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ తడిపి పెట్టుకున్న ఇది ఉంటుంది కదా, పిండి ముద్దగా చేసుకున్న పిండి ఉంటుంది కదా, దాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసి నూనె బాగా కాగిన తర్వాత మాత్రమే వేయాలి. ఇక్కడ నేను ఆల్రెడీ ప్లేట్ మీద చూడండి ఒకటి చూపిస్తాను నేను మీకు, ఇలా వేసేసుకున్నాను. సో చూడండి పర్ఫెక్ట్గా కరకరలాడుతూ ఇవి ఈజీగా 10 to 15 days వరకు ఉంటాయి. నచ్చితే like, share and subscribe. Thanks for watching.